అందరికీ నమస్కారం మిత్రులారా. పిప్పి పన్ను, ఈ పన్ను పుచ్చి వచ్చేటువంటి నొప్పి, దాని గురించి మనం ఎన్ని మాట్లాడుకున్నా ఆ బాధతో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అది ఎంత నరకం. ఒక్క నిమిషం కూడా మన పనులు మనం చేసుకునేది, ఇరవై నాలుగు గంటలు దాని మీదే దృష్టి. ఒక ఏదైనా సరే రాయి తీసుకుని పగల కొట్టేద్దాం అన్నంత విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది ఆ పిప్పి పన్ను. పిప్పి పన్ను రాకుండా చూసుకోవడం వరకే చాలా వరకు ప్రికాషనరీ ఉంటుంది తప్ప, ఒక్కసారి పన్ను పుచ్చిపోయిన తర్వాత దాన్ని బాగు చేయడం అనేది ఇంపాసిబుల్. ఈవెన్ ఆయుర్వేదాలు కూడా అదే చెప్తుంది. పన్ను పుచ్చిపోయిన తర్వాత దాన్ని నార్మల్గా చేయడం అనేది జరగని పని. అది ఏదో బేబీ టీత్ చిన్నప్పుడు వచ్చినటువంటి పోయేటువంటి ఆ దంతాలు కాకుండా పర్మనెంట్ టీత్ ఎప్పుడైతే వస్తాయో అవి పుచ్చకుండా చూసుకోవడం వరకే. అది లోపలికి ఇంకా వెళ్ళే కొద్దీ దాని పక్కనే కూడా డ్యామేజ్ కావడం మొదలవుతాయి మొత్తం దంతాలు. అందుకని ఈ కండిషన్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు, యాంటీబ యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు. కొంతమంది ఇంజక్షన్లు తీసుకుంటూ ఉంటారు. నాకు తెలుసు కొంతమంది అయితే, మా ఫ్రెండ్ ఒకడు ఇలాగే కాలేజీలో ఉన్నప్పుడు పిప్పి పన్ను భరించలేక ఏం చేసేవాడు తెలుసా, ఒక ఐరన్ రాడ్ తీసుకొని దాన్ని మంట మీద బాగా కాల్చి దాన్ని పిప్పి పన్ను మీద పెట్టుకునేవాడు. ఆహా ఇప్పుడు రిలీఫ్ ఉందిరా అని చెప్పేవాడు. అంత సివియర్ పెయిన్ ఉంటుంది పిప్పి పన్నుకి. ఇంకా ఇటువంటి చేసి భరించలేకపోతే ఇంకేం చేయాలి, పన్ను తీసేయాలని చెప్తారు. పన్ను తీసేసి మళ్ళీ అక్కడ ఆర్టిఫిషియల్ టీత్ కట్టుకోవడం చేస్తుంటారు, డెంటిస్టులు ఆల్రెడీ చేస్తూ ఉంటారు. కానీ ఈ పిప్పి పన్ను తీసేటువంటి అంటే ఒకటి అయితే ఓకే, కొంతమందికి నాలుగైదు పోతాయి ఒకటేసారి. అప్పుడేం చేయాలంటే అన్నింటిని తీసేసారనుకోండి, కంటి చూపు దెబ్బతింటుంది. కొన్ని కేసులు అయ్యాయి, తీసినందువల్ల కంటి చూపు డ్యామేజ్ కావడం డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు, ఇవి తీసేయడం వల్ల మీకు అవ్వచ్చు, మీకు కావాలంటే అని చేస్తాం, లేకపోతే లేదని చెప్తారు. సో అటువంటి ప్రమాదం మరేం చేస్తారంటే ఆ నొప్పి భరించలేక తీసిపడే అని చెప్తారు. తీసేసరికి అసలుకే ప్రమాదం వస్తూ ఉంటుంది. అంటే ఇది చేసినప్పుడు సర్జికల్ ఇంటర్వెన్షన్ చేసినప్పుడు కూడా దాని బాధలు కొంచెం సైడ్ ఎఫెక్ట్లు ఎంతో కొంత ఉంటాయి. ఎందుకంటే దాని తర్వాత మళ్ళీ మనం యాంటీబయాటిక్స్ వాడాలి, పెయిన్ కిల్లర్స్ వాడాలి. దీనివల్ల ఆల్రెడీ మీరు డయాబెటీస్తో సఫర్ అవుతుంటే ఇంకా కాంప్లికేషన్స్ ఎక్కువైపోతాయి. బీపీతో ఉంటే కాంప్లికేషన్స్ పెరుగుతూ ఉంటాయి. ఆల్రెడీ సీకేడీ ప్రాబ్లం ఉందనుకోండి, పెయిన్ కిల్లర్స్ వాడితే ఇంకా డేంజర్లో పడతారు. ఇటువంటి ప్రాబ్లం కామన్. అంటే పిప్పి పన్ను తీసేయడం అనేది ఓకే, ఒక రీజన్, ఒక సొల్యూషన్, కానీ అందరికీ అది వీలు కాకపోవచ్చు. దాన్ని చేసినందువల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి. మరి ఇటువంటి కేసుల్లో పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళు అన్నది కొంచెం బుక్స్ని తిరగేస్తే ఉన్నాయి. చాలా చాలా రెమెడీస్ చెప్పారు, కానీ సింపుల్ రెమెడీ ఒకటి చెప్పారు. నాకు చూస్తే ఓకే బాగానే అనిపించింది. ఇది వాడితే పన్ను దానికే అదే ముక్కలు ముక్కలుగా విరిగిపోద్దంట.
అంటే తీయాల్సిన అవసరం లేదు, దానికే ఇది విరిగిపోయేటువంటి మెథడ్. అంటే పెయిన్ లేకుండా కూడా మళ్ళీ అది విరిగే కొద్దీ మనకి రిలీఫ్ వస్తూ ఉంటుందండి, ముక్కలు ముక్కలుగా పడిపోతుంది. ఒక పది పదిహేను రోజుల్లో అయిపోతుంది అన్నారు. ఏందో తెలుసా? ఇంగువ. ఇంగువను వాడి పిప్పి పన్నుని మనం ముక్కలుగా చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, పన్ను నొప్పి కాదు, జస్ట్ నొప్పి ఉంటే దాని మీద ఇది పెడితే పన్ను విరిగిపోద్ది, గుర్తుపెట్టుకోండి. పిప్పి పన్ను తీసేయాలి, మీకు సర్జరీ చేయాలి, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఏదో తీసేసి దాన్ని తీసేయాలి పూర్తిగా అని చెప్పినటువంటి కేసులకి మాత్రమే ఇది వాడాలి. ఎలా పడితే అలా వాడొద్దు. ఇది కూడా మందే. మందుకి ఎక్కడ వాడాలి అనేది మన విఘ్నత మీద ఆధారపడి ఉంటుంది. అంతేకాని ప్రతిదానికి దీన్ని వాడారంటే మాత్రం డ్యామేజ్ అయిపోద్ది, విరిగిపోద్ది. అందుకని సర్జరీ అవాయిడ్ చేద్దాం అనుకున్నామని దీన్ని ట్రై చేయొచ్చు. ఎలా అంటే ఇంగువ తీసుకొని కొంచెం దాన్ని చిన్న పౌడర్ లాగా చేసి కొంచెం నీళ్ళు కూడా కలపవచ్చు. అదే ముద్ద అవుతుంది యాక్చువల్గా, గట్టిగా ఒత్తితే ముద్ద అయిపోతుంది కదా. దాన్ని ఆ పిప్పి పన్ను మీద మాత్రం పెట్టాలి. పిప్పి పన్ను మీద పెట్టి ఉండాలి. అది మెల్లగా కరుగుతూ ఉంటుంది. కరిగిన తర్వాత దాన్ని మళ్ళీ ఊసేసి మొత్తం అయిపోయిన తర్వాత పుక్కిలించేసేయాలి, నీళ్ళతో పుక్కిలించేసి ఊసేయాలి. ఇలా రోజు మొత్తం పెట్టుకోవాలి. నైట్ ముఖ్యంగా నైట్ మీరు ఎక్కడైతే పన్ను పుచ్చుందో గుంటపడి ఉంటుంది, ఆ గుంటలో పట్టేంత చిన్న ముక్క పిప్పి పన్ను, అది ఇంగువ ముక్క, ఇంగువ ముక్క కానీ లేకపోతే ఇంగువ పౌడర్తో చేసిన చిన్న గోళీ లాంటిది దాంట్లో పెట్టి దాని మీద కొంచెం పసుపు, మంచి పసుపు అంటే పసుపు కొమ్ముని నూరినటువంటి పసుపు, ఆ పసుపుని పైన పెట్టి దాన్ని సీల్ చేయాలంట. సీల్ చేసి పడుకోవాలి, అలాగే పడుకోవాలి. పొద్దున్న లేచిన తర్వాత పుకిలించి ఊసేయడమే. ఇలా చేస్తూ ఉంటే మీకు పది నుంచి పదిహేను రోజుల్లో అది విరిగిపోతుంది, ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. సర్జరీకి వెళ్ళి డబ్బులు పెట్టే ఖర్చు తగ్గుతుంది. ప్లస్ దానివల్ల వాడేటువంటి యాంటీబయాటిక్స్ కానీ లేకపోతే పెయిన్ కిల్లర్స్ కానీ ఇటువంటివి వాడకుండానే న్యాచురల్గా జరిగిపోతుంది. ట్రై చేయండి మిత్రులారా. అందరికి ఉండకపోవచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సఫర్ అవుతే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళు ట్రై చేస్తారు. ట్రై చేసి అప్పటికే కాకపోతే అప్పుడు సర్జరీ వెళ్ళొచ్చు. అంత సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం అయితే రాదు. మేము ఇది తెలిసిన తర్వాత ఎనిమిది మందికి ఇచ్చాము, ఎనిమిది మందికి మంచిగా జరిగింది. ఒక ఆయనకైతే నలభై రోజులు పట్టింది, నలభై రోజులు యాభై రోజులు పట్టింది అది మొత్తం విరిగిపోవడానికి. కొంతమందికి కొంచెం ఫాస్ట్గానే వచ్చింది. కాబట్టి మీరు కూడా ట్రై చేయొచ్చు, సరేనా? ఇటువంటి చిన్న చిన్న చిట్కాలతో పెద్ద పెద్ద ఆపరేషన్ అవాయిడ్ చేయొచ్చు. మీకు తెలుసు కదా, మందులు ఎందుకు దండగా, మన సంజీవిని ఉండగా. మీరు ఎప్పుడు ఏ మందులు వాడాలన్నా, ఇంజెక్షన్ వాడాలన్నా ముందు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి ఇటువంటి చిట్కాలు మీకు చెప్తారు. మందులు వాడకుండా మన ఆశ్రమంలో ఎలా తగ్గించవచ్చు, ఆ చికిత్సా విధానాలు కూడా మీకు తెలియజేస్తారు. మీకు ముందు వాటిని ట్రై చేయండి, అవి కాకపోతే పోదాం మందులకి సర్జరీ లేదంటే సర్జరీలకు వెళ్ళొచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.